కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది మనందరికీ సెంటిమెంట్తో కూడుకున్న అంశమైన విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే నాదం ఏదైతే దానికి సంబంధించిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఏదైతే ఇప్పుడు సమస్య ఉందో ప్రైవేటైజ్ చేస్తారనే ఒక అంశం ఏదైతే ఆ నేపథ్యంలో ఆ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం వచ్చి పదకొండు వేల కోట్ల రూపాయలు సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలని కేటాయింపు చేసాము నిధిస్తున్నాము అనే అంశం వచ్చి తెర మీదకి వచ్చింది కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది మీద దానిపై పరిపరి అన్ని పార్టీల తాలూకా వారి అభిప్రాయాలు వరకు ఉన్నాయి ఎవరి పార్టీ అభిప్రాయాలు ఉన్నాయి మా పార్టీ అభిప్రాయాన్ని మొన్న మా పార్టీ అధ్యక్షుడు మా విశాఖ విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడు మా అమ్మనాథు ఆయన చెప్పడం చెప్పే చెప్పకనే చెప్పారు ఇదేదో ఏదో వేడి నీళ్ళు ఉన్నదండి కానీ దీని మీద మాకు చాలా అనుమానాలు ఉన్నాయి ఈ ఫ్యాక్టరీని దివా తీస్తున్న ఈ సందర్భంలో నాకు కొందరు పెద్దలతోనే మేధావులతోనే మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే అది ఎన్సీహెల్టీకి వాటికి పోకుండా దీన్ని కాపాడుతూ తదుపరి దీన్ని ప్రైవేటింగ్ చేసి ఆలోచన ఉన్నట్టుగా ఉన్న ఉన్నది ఒకవేళ కాకపోతే మొన్నటికి మొన్న నిన్న కాక మొన్నే ప్రధానమంత్రి గారు స్వయాన్న విశాఖపట్నం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ఆవేదిక మీద ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఆవేదిక మీద ఉన్నప్పుడు కూటమి నాయకులందరూ ఉన్నప్పుడు వారు అడగడము వీరు చెప్పడం అనేది జరిగే అంశం కదా దానివల్ల మేలు మంచి జరిగితే చెప్పేవారు కదా చెప్పలేదు కాబట్టి ఆ తర్వాత జరిగిన ఈ పరిణామాలు చూస్తుంటే దీని మీద మాకు ఉన్నాయి అందుకే మేధావులతో చర్చించారని చెప్పి మా అధ్యక్షుడు మొన్న మూడు రోజుల కింద చెప్పడం జరిగింది ఆ తదుపరి నిన్న మొన్న జరుగుతున్న పరిణామాలు చూస్తే మేధావులు కానీ లేకపోతే కార్మిక సంఘాలు కానీ లేకపోతే ఉద్యోగులు కానీ లేదు ప్రజా సంఘాలు కానీ అందరూ కూడా ఏదైతే మా అధ్యక్షుడు మా అమర్నాథ్ ఏదైతే ఆ రోజు వ్యక్తపరిచిన సందేహాలు ఉన్నాయో దాన్నే వ్యక్తికి దాన్నే దోపరుస్తున్నట్లు సందర్భాలు ఉన్నాయి కానీ నిన్న చూస్తే విశాఖపట్నం చెప్పిన ప్రధాన నాయకులు అందరూ ప్రజా ప్రతినిధులు అందరూ వారు ఒక కామన్ స్టేట్మెంట్ ఒకటి ఇవ్వడం జరిగింది అందరూ కలిసి అందరూ కొద్ది ప్రధాన నాయకులు కూడా ఉన్నారు మరి మీరు చెప్తున్న ఈ మాటని ప్రైవేటీకరణ జరగదు అని చెప్పినాయి నిన్న జరిగిన అమిత్ షా వచ్చిన మీటింగ్లోకి ఇవాళ జరగవచ్చు మీటింగ్లో కానీ మీరు ఇచ్చారు సంతోషం అంటున్నారు కానీ దీన్ని మీరు ఆపేరు అనే మాటని ఎందుకు చెప్పట్లేదు ఎందుకు ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే హోంమంత్రి కానీ ఆ నాయకులు కానీ వాడితో వాళ్ళ నోటితో ఎందుకు చెప్పించట్లేదు ఇది సమస్య లేదు దీని గురించి మీరు ఆలోచన పెట్టుకోకర్లేదు అనే అంశాన్ని ఎందుకు చెప్పలేదు నిన్న ఈ ప్రకటన చేసినప్పుడు ఎవరైతే ఉక్కు ఉక్కుగోన శాఖ మంత్రి ఉన్నారో వారో మాట చెప్పారు ఇది దీపం పథకంలో భాగంగా ఆ రోజే ఇరవై ఒకటిలోనే దీని వచ్చి ప్రైవేటిజం చేద్దామని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం కానీ ఆనాడు ఆనాడు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించింది ఇది చేయడానికి వీలు లేదని చెప్పి తీర్మానం చేసింది ఆ నేపథ్యంలో మేము దాన్ని ఆరోజు చేయడానికి సాహసించలేదు మేము అని చెప్పుకొచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను ఎందుకు ఈ ముసుగులో ఈ మాటలు ఎందుకు నిశ్చరించుకోవాల్సి ఒక అథారిటీగా ఒక క్లారిటీగా కేంద్రం నుంచి వచ్చిన మా ప్రధానమంత్రి గారు కానీ లేదు అందరూ అనుకున్నట్లున్న రెండవ స్థానంలో ఉంటున్న హోంమంత్రి గారు కానీ వాళ్ళ సమక్షంలో ముఖ్యమంత్రి గారు కానీ ఎందుకు మాట్లాడలేదు ఈ విషయాన్ని ఈ సందర్భాన్ని చుట్టుగా అడుగుతున్నాం కాబట్టి ఇది ఈ ముసుగులో ప్రయోడపరం చేసే వ్యవ చేసే కార్యక్రమంలోనే ఈ ప్యాకేజీ ఇచ్చారనేది మా తాలూకా పూర్తి అభిప్రాయంగా మీకు తెలియజేస్తున్నాం దీని ఈ అభిప్రాయం దీని ద్వారా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద చెప్తున్నాం దయచేసి ప్రజల్ని మోసపరచకండి మబ్బి పెట్టకండి ఇందుకే నాలుగు నెలలు జీతాలు లేవు మరి జీతం దీంట్లో దీంట్లో జీతాలు ఇవ్వచ్చు కదా ఎందుకు ఇవ్వట్లేదు జీతాలు ఈ ప్యాకేజ్లో ఎందుకోసం ఆపుతున్నారు పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రానికి వచ్చి పదిహేను వేల కోట్ల ప్యాకేజ్ ఇచ్చారు దానికంటే పది రెట్లున్న సామర్థ్యం ఉన్న మన ఫ్యాక్టరీకి వచ్చి పద పదకొండు వేల కోట్లు ఇచ్చారు ఆకిచ్చిన పదిహేను వేల కోట్లలో ఉన్న జీతాలు కానీ బత్యాలు కానీ ఎస్టాబ్లిష్మెంట్ కానీ లేదు ముడిసరి కొనుక్కోవడానికి కానీ దేనికి ఎనీ రిస్ట్రిక్షన్ ఏవీ లేదు ఈ ఇచ్చిన పదకొండు వేల కోట్లకి ఎన్నో నిబంధనలు పెట్టారు ఆ నిబంధనలు ఏంటి అప్పులు వడ్డీలు తీర్చుకోవడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు మరి ఏ రకంగా సర్వైవ్ అవుతుంది ఏంటి మీ తాలూకా యాక్షన్ ప్రాణ చెప్పారు కదా నిన్న నాయకులందరూ కూటమి నాయకులందరూ కూడా నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు కదా మీరు ఇవ్వండి కార్యాచరణ మీరు చెప్పండి కార్యాచరణ నేను ఆశ్చర్యపోయాను అందులో ఒకరిద్దరు నాతో కొలిక్స్ ఉన్నారు అందులో సీనియర్ నాయకులు కూడా ఉన్నారు ఇంత క్లారిటీ లేని ఈ మాటలు దేనికి అందుకు తీవ్ర అందుకే ఈరోజు మేము ముందుకు వచ్చాం దీంట్లో ఏదో మతల పున్నది ఇది పూర్తిగా ఏదైతే విశాఖ స్టీల్ ప్యాన్ విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే నేల మీద ఉందో మా సెంటిమెంట్స్ ఏ మన సెంటిమెంట్స్ ఏవైతున్నాయో ఈ బుక్ ఫ్యాక్టరీ మనుగడ కోసం ఈ ప్యాకేజీ కాదు నిన్న మా అధ్యక్షుడు మా పార్టీ విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడు కొంతవరకు దాన్ని ఉపశమనం అను కానీ చెప్పిన మాట వాస్తవం కానీ నేనైతే మాత్రం దీన్ని అని చెప్పడానికి నేను తయారుగా లేను ఇది ప్రలోభ పెట్టి ఈ ప్రాంతాన్ని ఈ రాష్ట్ర ప్రజలను వాస్తవం చేస్తే భాగంలో భాగమని చెప్పని నా మా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను ఇకపోతే మొన్న రోజు తిరుపతిలో జరిగిన ఒక సంఘటన మీ అందరికి కూడా మనం మీతో పా మీతో మీ ద్వారా ప్రజలకు కూడా చెప్పాం ఇది పూర్తిగా ప్రభుత్వం తాలూకా అసమర్థత వల్ల అలసత్వం వల్ల జరిగిన సంఘటన అని చెప్పి ఎందుకంటే గత ఐదు రోజులుగా చూస్తున్నాం మా కుంభమేళ కోట్లాది మంది ప్రజలు ఏ విధంగా అక్కడ కుంభమేళ జరుగుతుందో పత్రికలో చూస్తున్నాం టీవీలో చూస్తున్నాం వింటున్నాం కానీ ఇక్కడ జరిగిన సంఘటన చూస్తే కడుపు తొలక్కుపోతుంది వాళ్ళకి ఈ ప్రభుత్వానికి ఆర్పాటం తప్ప వాళ్ళకి ప్రచార తప్పనే తప్ప ప్రజల మానవ వాళ్ళ తాలూ ప్రజల తాలూకు ప్రాణాల మీద వాళ్ళకి ఏమి అది భద్రత కల్పించాలనే భావన కానీ ఆలోచన కానీ లేని విషయం దాడితండమైంది సాక్షాత్తు కేంద్ర హోంశాఖ కూడా దాని మీద నిన్న రావడానికి వచ్చే ప్రయత్నం చేసింది నిన్న వచ్చిన హోంమంత్రి గారి తాలూకా ఏదైతే లంచ్ మీటింగ్ డిన్నర్ మీటింగ్ ఉందో అది దాన్ని ఉపయోగించుకొని వాళ్ళ రాణి కంటే పరువును కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు ఇక్కడ పరువు కాదు సమస్య జరిగిన సంఘటనకి పొరపాత తడకపాలను ఉంటే అది మన పరువులను కాపాడుకోవడం ఇంకోసారి పునరావృతం కాకుండా ఉంటే అది మన సమర్థతకి నిరసం కానీ ఇది కాదు అందుకే ఆ రోజు నేను మీకు మీ ద్వారా చెప్పాను ఏదైతే హైకోర్టు ఉందో న్యాయ న్యాయస్థానం రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి గారు ఆలోచన చేసి సోమోటోగా మీరు వచ్చి ఎంక్వైరీ జరపాలని కోరాము పత్రికలో వచ్చి చూసి నిన్న రోజు నేను అందుకే ప్రధాన న్యాయమూర్తి గారికి జరిగిన సంఘటనలు అన్నింటినీ కూడా పత్రికలో వచ్చే ప్రతి అంశాన్ని నేషనల్ మీడియా స్టేట్ మీడియాలో అన్నిటిని పెట్టి ఒక లేఖను కూడా వారికి పంపించాను దయచేసి మీరు సోమోటుగా మీరు ఇంటర్వ్యూ అవ్వండి దీని మీద ఎంక్వైరీ జరపండి మీరు రాజకీయాలతో అద్వితంగా ఉండాలి రాజకీయాలు ఏదో తావలేదు ఇంకో సంఘటనలు ఇంకోసారి ఇలాంటి సంఘటన జరగకుండా ఉండాలంటే జరిగిన సంఘటనకి దాని మీద కొంత ఎవరైతే అలసత్వం వహించిన అధికారులు కానీ ప్రభుత్వం కానీ నాయకులు కానీ ఎవరున్నప్పటికీ కూడా వారికి తగ్గ కొంత వారి మీద క్రమశిక్షణ చర్యలు ఉండాలి లేకపోతే ఇది ఆనవాయిద వస్తుంది అనే ఉద్దేశాన్ని వ్యక్తపరిచాం ఆ నేపథ్యంలో నేను ల్యాక్ కూడా రాశాను అయితే లేఖ విడుదల చేద్దాం కానీ మళ్ళీ అది రాజకీయాలతో ముడిపడిపోద్దు కాబట్టి అది ప్రచార ఆర్పాటు ఉండకూడదు కాబట్టి దయచేసి మీకు అది ఇవ్వట్లేదు కానీ అంత ఆ లేఖను కూడా వారిని రిక్వెస్ట్ చేస్తూ వాళ్ళ అభ్యర్థిస్తూ అది కూడా పంప విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను ఓకేనా మళ్ళీ మళ్ళీ చెప్పమ్మా మేం ఇంతవరకు కూడా సిల్ ప్రవీకరణ అనే అంశం పట్ల మేము నిశ్శబ్దంగా ఇది ప్రభుత్వ సంస్థగా ఉండాలి శైలిలో విలీనం కా అవ్వాలి ఒకవేళ చివరి వస్తే శైలిలో విలీనం చేయాలి అని పట్టుకొని ఉంచా అనే అంశం మీద మాట్లాడాం మన జరిగిన ఎన్నికల్లో కూడా దీన్ని ఒక ప్రధాన అంశంగా తీసుకొని తప్పి చెడి కానీ ఈ ప్రాంతంలో కానీ కూట కూట పార్టీకి సంబంధించిన నాయకులు కానీ గెలి గెలిస్తే దీన్ని సమ వాళ్ళు సమర్థించినట్లే భావిస్తారు దయచేసి అలాంటి పొరపాటు చేయొద్దని కూడా ప్రజలు కోరాం ప్రజలు తీసుకున్న నిర్ణయం తీసుకున్నారు ఆ రోజు కూటమి నా పెద్దల నాయకులు వచ్చి మేము దీన్ని కాపాడుకుంటాం మమ్మల్ని నమ్మండి దీన్ని ఎట్టి పరుస్తున్నామని ప్రైవేటీకరణ చేయమని చెప్పి మాటను చెప్పారు ఆ మాటమే కట్టుబడినని కోరుతున్నాం ఏదైతే ప్రజా సంఘాలు కానీ స్టీల్ బ్యాంక్లో ఉన్న ఉద్యోగ సంఘాలు కానీ వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకున్నా ప్రైవేటీకరణకి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వాళ్ళతో పాటు మేము కూడా ఉద్యమం చేసి నేను ఆపడమే ప్రధాన కర్తవ్యంగా విశాఖ హక్కు అందులో హక్కుని ఏదైతే ఉందో ఆ నాను కాపాడుకోవడానికి మా పార్టీ ప్రయత్నం చేస్తాది ఎల్లవేళ కట్టుబడి ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నాండి ఎన్నో ఎన్నో సందర్భాల్లో ఎన్నో సందర్భాల్లో అర్థం వచ్చినప్పుడు ఫ్యాక్టరీ పెట్టిన దగ్గర నుంచి పలు అంశాల్లో దాన్ని కాపాడుకుంటూ వచ్చాం సో తీసుకున్న నిర్ణయాన్ని ఎప్పుడూ కూడా ప్రైవేటిజం నిర్ణయాన్ని మేము ఎప్పుడూ కూడా సమర్థించదు ఎప్పుడు వ్యతిరేకిస్తూనే వచ్చాం సాక్షాత్ ఆ విషయాన్ని కేంద్రమంత్రి చెప్పాడు కేంద్రమంత్రి చెప్పాడు ఇవాళ ఇచ్చిన ప్యాకేజ్ ఆర్థిక ప్యాకేజీ ఏదైతే దివాళా తీయడానికి తయారుగా ఉన్న నేపథ్యంలో ఒకవేళ దివాళా తీస్తే ఒకవేళ ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళు వచ్చి దీన్ని ఇంకా దీని తాలూకు విలువ తగ్గిపోతేనే అనే దృక్పథించినట్టు కొంత తప్ప దీని కాళ్ళ దీన్ని నిలబడడానికి ఇచ్చిన ప్యాకేజీ మాత్రం లేదు లేదు లేదనే విషయాన్ని కరాగండిగా చెప్తున్నా నేనదే చెప్తున్నాను నేను నువ్వు అడిగిందనే సమాధానం నేను అడిగిందా నా సమాధానం నేను చెప్తున్నాను లేదు లేదు అని చెప్తున్నాను అందుకే మా అందుకే చెప్తున్నాను కదా అందుకే మా ప్రజలను మోసం చేయొద్దని కోరుతున్నాను నేను అదే కదా చెప్తుంది మీ మీ ప్రజలు ప్రజలు మా ఆరు గ్యారెంట్లు కూడా నమ్మి కూడా ఓటేసారు దానికి కూడా మోసపోతున్నారు అలా మోసం చేయొద్దు దయచేసాను కదా మా తాలూకా డిమాండ్ విద్యుత్ చేతి పెంచమని చెప్పి చెప్పారు ఓటేసారు పదిహేను వేల కోట్లు పెంచారు మా డిమాండ్ అదే కదా మా డిమాండ్ ఏదైతే ప్రజలకు ఇచ్చే ఎన్నికల మీద వచ్చిన మార్గదాళలు ఉన్నాయో ఎన్నికల ప్రణాళికల్లో పెట్టిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు కొట్టుబడి ఉండాలి రాజకీయ పార్టీ అనేది కదా మా తాలూకా డిమాండ్ అదే కదా మేము చెప్తున్నాం నువ్వు చెప్పింది నేను చెప్పింది ఒకటే బ్రదర్ ఏం తేడా లేదు వాళ్ళకి వాళ్ళకి పా ఇరవై తొమ్మిది నుంచి చెప్పాను కదా మీకు అది ఇంక మాట్లాడదాం ఇంకా రేపేళ్ళని చెప్తాం దాని గురించి కూడా ఫీజు రింబర్స్మెంట్ని విడుదల చేయాలి విద్యార్థుల తరపున విడుదల చేయకపోతే విద్యార్థుల తరపున పోరాటం చేస్తామని చెప్పాం చేస్తా లేదా చూద్దాం ఇరవై తొమ్మిది లోపు చేస్తా చూస్తాం చేసిన తర్వాత ప్రాజెక్ద్దాం ఇంకా దాంతోపాటు ఇంకా నీకు పది నీకు పది నీకు పది నీకు పది ఉంది కదా అమ్మఒడి అదే తల్లికి ఉందనమా ఓ సారీ మరి అది ఉంది కదా అని చూద్దాం ఇంకా వీధు అయ్యి మన కాలేజీ ఖాతాల్లో గేసిన తర్వాత అప్పుడు నువ్వు అడిగిన దాన్ని డిస్కషన్కి నేను ఆన్సర్ ఇస్తాను రైట్ ఆన్సర్ ఇస్తాను అదే కదండి బాబు నేను అడిగింది అవన్నీ దాని మీద ఒక అదొక సబ్జెక్టు దీంట్లో కలిపికండి ఏది చదువు నాకు ఇవన్నీ కాదు కానీ ఆయన అడిగితే చెప్పేవాడిని నువ్వు అడిగితే చెప్పకూడదు అందరూ ఆయన అందరూ ఒకటి నీకు కూడా ఉందా దాంట్లో భాగం ఆ ప్రశ్నలో ఆయన అడిగిన ప్రశ్నలో నీకో భాగం ఉందా నీకు ఉందా అయితే ఆ నువ్వు ఎన్నర్ చేస్తున్నావా లేదని ఆ బ్రదర్ చేస్తుందని నువ్వు ఎన్నఆర్ చేస్తున్నావో లేదని అడుగుతున్నావు ఎన్నార్ చేస్తే చెప్తాను ఒక కేంద్ర హోంమంత్రి వచ్చారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు దాని పక్కన వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు అందరూ ఏం మాట్లాడారు పేపర్లో ఏమొచ్చిందండి మాజీ ముఖ్యమంత్రి సొంత బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి ఆయన ఎన్ని ఎకరాలు లేకొట్టుకున్నాడు ఆయన రోజు ఏం భోం చేస్తాడు ఈ పక్కన వచ్చి ఇది ఇదా ఇవండి డిస్కషన్లు ఏదైనా ఒక పెద్ద వచ్చి ఇద్దరు కలిశారంటే దాని మీద రాష్ట్రానికో రా రాష్ట్రానికో దేశానికో సంప్రదించి ఒక మంచి కార్యక్రమం ఏమి వస్తుందా దాని నుంచి ఏది జరుగుతుందని అని చూస్తుంటాం అది మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇదే అండి డిస్కషన్ దాని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు నేను ఇదే అండి ఇది ఇదా చెప్పండి రుంకోట అడిగారు మీరు రుచికొండ భవనం అని రుచికొండ బవనం అని చెప్పి ఆరో చెప్పా ప్రతిభవనం ఎస్ ఐదు వందల కోట్లు కట్టి ప్రతిభవనం ఇచ్చారు ఉంది ఖర్చు పెట్టే ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా అందులో ఏదైనా అవతలగా దొరికితే చూసుకోండి ఏంటి తప్పు ఏంటి తప్ప ఏంటి తప్పు చెప్పండి నాకు అర్థం ఇప్పుడు నూట డెబ్బై ఇవాళ పేపర్లో చూశాను నేను సిఎన్బిబి పేపర్కి వచ్చి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయన కలిసి రేపు ఉదయం కాఫీ తాగుతున్నారు లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు గత ప్రభుత్వాలు కూడా ఇచ్చారు తాగుతున్నారు అది రాష్ట్రాన్ని పబ్లిసిటీ అనేది మీ ఉద్దేశం ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటి దొబరా ఖర్చులని వాళ్ళు అనుకుంటారు ఉద్దేశాలు వేరు లక్ష్యాలు వేరు పెద్దదారులకు ఆలోచన విధానాలు వేరు అది వాస్తవం కదా అందుకని దాని గురించి వచ్చి దాని గురించి ఒక డిన్నర్ మీటింగు డిన్నర్లో కుడిపక్క ఇరు కూర్చో ఎడంపెక్కి కూర్చొని ఉత్తర నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరూ ఇవన్నీ దానికి ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి ఎన్ని బెటర్లు ఉన్నాయి ఇవి ఇవా డిస్కషన్ ఏ కర్మ వచ్చిందండి చెప్పండి ఇంకోటి అడగండి అందుకే అడిగా అనౌన్స్మెంట్ ఉందా అంత అంతే ఎందుకు అంత రాజకీయ పార్టీలో ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాను దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటాయి రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా రాష్ట్రం మా తమిళనాడుని తీర్చి ఇక్కడ వరుస వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడ పెడుతు తప్పు కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా ఇప్పుడు ఏ జిల్లా ఇప్పుడు మన మన దగ్గర ఉన్న మా కాదండి మన దగ్గర మన దగ్గర ఉన్న కొంత ఒకరిద్దరు ఎంపీఎలు ఉన్నారు వాళ్ళు వేసేలా వాళ్ళు అదే వాళ్ళు ఏజెలవాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యే వేసేలా వాళ్ళు అది వాళ్ళు ఓటు ఎక్కడ మా తాలూకా పుట్టిన ఎక్కడ ఎక్కడున్నాయి అది వాళ్ళ ఇళ్ళు ఎక్కడుందో వాకి ఎక్కడున్నాయి ఎక్కడ ఉన్నాయి వందల కిలోమీటర్లు ఉన్నాయి ఏమేమి ఏమి నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట్లాడి అడిగితే బాగుంది కొంచెం అది అందుకే మరి అందుకే అడిగేటప్పుడు చెప్పాను వాళ్ళ ఉద్దేశం ఆస్ట్ యూనిట్ మరి మా ఉద్దేశం కదా ఏదమ్మా తినసీనేటి అప్పు తప్పే ఉంది అంటే బాధ్యత లేదు నాకు అర్థం అండి బాధ్యత ఏంటి ఉంటుంది ఉంటాయి తప్పే ఉంది మరి అనకాపల్లి ఎంపీగా మరి ఎవరు ఏం పేరు ఎం పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి చెప్పు అంత కొడుతున్నాను నువ్వు ఒప్పుకుంటూ ఒప్పుకుంటాను నువ్వు నువ్వు చెప్పు నువ్వు నువ్వు అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు అలాగా ఏంటి రేపు రేపు తెలుసు ఇప్పుడు ఆమోదిస్తారు లేదు రేపు తెలుస్తుంది రేపు తెలుస్తుంది ఆమోదించడం అనేది ఎన్ని అయిన తో తెలుస్తుంది కండి చేయడం ఇంకా తీసుకోవడానికి సార్ ఏంటి కన్ను చేయడానికి తీసేయడానికి వేస్తారా ఏంటి నువ్వు అడిగే క్షితినికి అది మీ క్లారిటీ లేదు నా క్లారిటీ ఉంది సార్ ఇదిగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి రాజకీయ పార్టీలు వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానాలు ఉంటాయి అయినప్పుడు అడగాలి తప్ప రేపు ఇవాళ అడిగితే చెప్తాడు రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడానికి గ్యారెంటీ ఉంది నీకు ఎవరు చెప్తాడు చెప్పు అమ్మా ఏంటండి ఏమున్నా మీరు మా మాకు అవన్నీ అప్రస్తుతం ఎవరికి ఇవాళ తెలుగుదేశం కూటమి ప్రభుత్వ అధికారం ఉంది ఎవరికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాకెందుకు ఎవరికి ఇంకో భారత ఇస్తే మాకెందుకు ఎవరికి ఇంకోటి వాళ్ళు ఇచ్చిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కానీ ఇచ్చిన పోర్టు బాగున్న మంత్రులు కానీ వాళ్ళు చక్రంగా పనిచేస్తున్నారు లేదా ఒకళ్ళు ఎక్కడనే ఇబ్బందులు దొరుకుతున్నాయి దొరికితే ఇప్పుడు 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 మన మన రాష్ట్రంలో విద్యా విధానంలోనే ఇంగ్లీష్ మీడియం గురించి వచ్చింది ఇంగ్లీష్ మీడియం కాదు ఇంగ్లీష్ మీడియం వల్ల నష్టమని నా పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం కావచ్చు పేదవాడు పిల్లల మాది ఇంగ్లీష్ మీడియం చదవకూడదు ఇదేం ధర్మం అండి దాన్ని మేము మాట్లాడతాం తప్ప ఎవరు ఎక్స్పై చేయరు ఎవరున్న ఒకటే వాళ్ళ గురించి తప్పు కదా అది పార్టీ వాళ్ళ ఇష్టం వాళ్ళు ఎవరికి ఏం పెట్టుకుంటారు మా విధానాల మేము మాట్లాడుతాం తప్ప వాళ్ళ తాలూకా అందరికి విషయాలు మాకు అనవసరం కదా మా వాళ్ళకి కావాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్ని బె ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఎన్ని ఎన్ని గదులు ఉన్నాయి కానీ మాకెందుకు మాకు లే మేమిచ్చాం మేము ఇచ్చాం తప్పే ఉంది మా మీద ఉన్నది ఇప్పుడు వాళ్ళు రెండు ఇస్తారో మూడు వస్తారో ఒకటిస్తారో మేము ఇప్పుడు ఇప్పుడే విషయం ఇస్తాం మీరు అడుగుతున్నారు కానీ నేనైతే మాత్రం దాంట్లో నాకు మంచి నాకు వ్యక్తిగతంగా నాకు చాలా క్లారిటీ ఉంది ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ వాళ్ళ విధానాలు వాళ్ళు వెళ్తారు ఆ విధానాలలో ఆ జరుగుతున్న పరిణామాల్లోనూ ప్రజలకు ఏమైనా ఇబ్బంది దొరికితే ఇచ్చిన మాటలు వచ్చి దెబ్బాడితే దానిమే మేము మాట్లాడాలి ఆమె ప్రతిపక్ష పార్టీగా తప్ప అది ప్రభుత్వం పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా ఇంకా మిగతా విషయాలు మాట్లాడినా మాకు మాకు ఎవరికి రైట్ లేదు అది ఎవరికి ఏదో మీరు అడిగితే చెప్పాలి టీవీలు ఉన్నాయి కాబట్టి వీటిని దాని గురించి ఏదో చెప్పాలి సోషల్ మీడియా గురించి చెప్పాలని చెప్పాలి తప్ప లేకపోతే దాంట్లో అది మా మాట్లాడే హక్కు ఎవరికీ లేదు బా ఇష్టం అలుచుకుంటారు ఇంకేంటి అయిపోయింది నువ్వు లేట్ వచ్చావు నువ్వు లేట్ వచ్చావు మళ్ళీ చెప్తున్నాను స్టీల్ ప్లాంట్ అనేది విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు దాన్ని కాపాడుకోవడమే అందరి తాలూకా ధ్యేయం దాన్ని మనుగడే అందరి తాలూకా మనుగడ ముఖ్యంగా ఈ ప్రాంతానికి మనకు నాశనంతో పాటు కాబట్టి దాంట్లో ఏ విధమైన లోపకారి ఒప్పందాలు లోపకారి ఏ జరిగినా సరే వైఎస్ఆర్సీ పార్టీ మాత్రం ఎదురుస్తూ ఎప్పుడు దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం